హరి ఓం. ఇది పవిత్రమైనటువంటి గోదావరి నది. ఈ గోదావరి నది ప్రాంతానికి ఆ పక్కన సముద్రం. గోదావరి సముద్రంలో సంగమించే ప్రదేశం అంతర్వేది దగ్గర అన్నా చెల్లెళ్ళ గట్టు అంటారు ఈ క్షేత్రాన్ని, ఈ ప్రదేశాన్ని. ఇది చాలా విశేషంగా ఉంటుంది. ఇదంతా నది, ఈ ప్రదేశం అంతా అదంతా అక్కడ సంగమం అవుతుంది. అదంతా కూడా గోదావరి సముద్రంలో కలిసేటువంటి ప్రదేశం. చాలా ఇలాంటి ప్రదేశాన్ని చూడడం చాలా పుణ్యప్రదం. అలాగే నదీనాం సాగరోగతి అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఏ నదైనా సాగరంలో కలుస్తుంది. ఇలా గోదావరి వెళ్ళి ఈ సముద్రంలో కలిసే అత్యంత పుణ్యమైనటువంటి ప్రదేశం ఈ ప్రదేశం. జయ నారసింహ.